అబ్బా భలేగున్నదండి, ఎక్కడికి తీసుకొచ్చేదండి? రే గబ్బురాయాలా, ఈడ సొరలు, పాల సొరలు, సొర పొట్టు చేసుకుంటే సమ్మగుంటాదిరా. నల్ల సందువులు, కృష్ణబొచ్చులు, రొయ్యలు, పిత్త పెరుగులు, పీతలు, చిన్న చేపలు, వాలుగలు, అనేక రకాల చేపలుంటాయిరా. ఈ చేపలన్నిటిలో నీకేది కావాలనంటే అది మనం వండుకుని పులుసు పెట్టుకోవచ్చు, వేపుడు పెట్టుకోవచ్చు, ఇగురు పెట్టుకోవచ్చు. ఏది కావాలంటే అది వండుకుని ఈ ఆదివారం రుచిగా పండగ చేసుకోవచ్చురా. పండుగ. రే గబ్బురాయాలా, నీకు ఏమి కావాలో చెప్పురా. అయ్యగారండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. సూపర్గా ఉన్నదండి బాబు మార్కెట్. అబ్బా నీకు భలే సేటండి. ఇది వాలుగా అండి, ఇది నా వాలుగా నీ వాలుగా అందే? అది వాలుగరా. ఆ చేప 2 కిలోలుంటది. దాన్ని ముక్కలు ముక్కలుగా కొట్టుకోవాలి. ఈ చేపలు తినడం వల్ల ట్రైగ్లిజరైడ్లు ఉంటాయిరా. అది ఇంత రుచి కాదు, గుండె గట్టిగుంటది, స్కిన్ సమ్మగుంటది. ఎవరైనా చూసిన వెంటనే ఇదిరా ఇంత బాగుండావు అని అంటారా. చేపల వల్ల అన్ని ఉపయోగాలున్నాయి. చేప టాబ్లెట్లు కూడా అమ్ముతాడరా. అవన్నీ కొనుక్కునే బదులు మనం చేపలు వండుకుని తింటే వారానికి 2 రోజులు చాలా మంచిగుంటది. అబ్బా భలే చెప్తున్నారండి, చాలా బాగుందండి. ఈ పీస్తోనే ఏపుడెట్టుకుంటే ఉంటుందండి, మా గొప్ప రుచిగా ఉంటుందండి. అయ్యి కదండి. చెప్పురా. అయ్యి కదండి, మీకెవరు నేర్పారండి ఈ కూరలు, చేపలు, రొయ్యలు ఇవన్నీ తింటే ఇంత మంచిగా అవుతుందని? నేను పులుసు అని ఒకరున్నారా, ఆ పులుసు దగ్గర పులుసు, వేపుడు, ఇగురు అన్నీ నేర్చుకున్నారు. నువ్వు కూడా నేర్చుకుంటే మస్తు ఉంటుందిరా. బాండి తీసుకుని అరస్పూను ధనియాలు, జీలకర్ర అరస్పూను వేయించి, దాంతోపాటు మెంతులు కూడా వేయించి, అవన్నీ మిక్సీలో వేసి పౌడర్ వేసుకుని బాగా ఏగిన తర్వాత దాన్ని మిక్సీ పట్టించి పక్కనుంచుకోవాలి. ఎలా ఏగుతున్నాయి చూడరా. ధనియాలు పటా పటా పట్టుంటే, మెంతులు పటా పటా పట్టుంటే, ఆ సౌండు జీలకర్ర స్మెల్ చూసి మతిపోతుందిరా. ఎట్ట స్మెల్ వస్తుందిరా. అవునండి, చాలా బాగుందండి బాబా. ఈ వాసనకే కడుపు నిండిపోతుందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఆ తర్వాత మరో బాండీ తీసుకుని దానిలోని బాగా నూనె వేయించి ఆ ఉల్లిపాయలు బాగా వేయించాలిరా. ఉల్లిపాయలు వేసినాక ఏమి చేస్తావో తెలుసా? చెప్పండి, ఏం చెయ్యాలండి? చెప్తాన్రా గబ్బురాయాలా. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు అరస్పూను నూనెలో వేసి ఉల్లిపాయల్లో వెయ్యాలి.
దానికి ముందే పసుపు కారం బాగా పట్టించి, ఎంత పట్టించాలండి? 5 స్పూన్ల కారం బాగా పట్టించి ఉప్పు తగినంత వేసుకుని మామిడికాయ ఒకటి తీసుకుని ముక్కలు కత్తిరించి దాంట్లోనే ఉల్లిపాయలు వేసి చింతపండు పులుసు కూడా బాగా పిసికి అలా మొత్తాన్ని కలపాలిరా. ఇటు పక్క బాండీలో ఉల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు వేసుకుని దాన్ని బాగా ఏపి అందులో ఆవాలు కూడా వేసుకుని మెంతులు కూడా వేసుకోవాలి. వేసినాక బాగా ఏపి చేప ముక్కలు ఇరిగిపోకుండా ఒక్కొక్కటిగా వేసి పులుసు మొత్తం అందులో పొయ్యాలిరా. ఇప్పుడు చింతపండు బాగా పిసికినావా? పిసికానందా, చాలా బాగా పిసికానందా. అవన్నీ పిసికి ఒకేసారి ఫస్టే పొయ్యాలి. పోసినావా? ఆ పోసానందా, చాలా బాగా పోసానండా. ఈ ఉడుకుతుంటేనే నోరు ఊరిపోతుందండా. నోరు ఊరిన తర్వాత ముందు బాగా వాటన్నిటినీ బాగా ఉడకబెట్టి వాసన వచ్చేంత వరకు, బాగా ఉడికిన స్మెల్ వచ్చేంత వరకు ఉడకనియ్యాలరా. కొత్త కొత్తమని సౌండ్ వస్తుందండి, బాగా ఉడుకుతోందండి. ఇలా ఉడికినాక మధ్యలోనే 2 పచ్చిమిర్చులు బాగా మధ్యలోనే కట్ చేసుకొని అందులో వేసి ఉడికిన తర్వాత వెయ్యాలిరా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సమ్మగా రుచి చూసుకుని సరిపోయిందో లేదో చూసుకుని కాస్త తగ్గితే ఎక్కువ వేసుకో, ఎక్కితే తక్కువ చేసుకో. తక్కువ ఎట్టా చెయ్యాలందే? చిన్న బంగాళదుంప గాని రొట్టె ముక్క గాని వేస్తే ఉప్పు పీల్చుకుంటాదబ్బి. ఇలా మనము చింతపండు, మామిడికాయ ఇవన్నీ వేసుకుని పులుసు తయారు చేసుకుంటే నా సామిరంగా అదిరిపోద్ది.